10వ తరగతి చదివిన మహిళలకు శుభవార్త. LIC లో వర్క్ ఫ్రొం హోమ్ జాబ్స్. హర్యానాలోని పానిపట్లో డిసెంబర్ 9న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన LIC బీమా సఖి యోజన గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లోని మహిళలకు ఇంటి నుండి పని చేయడానికి ఉద్యోగ అవకాశాలను కల్పించడం ద్వారా వారికి సాధికారత కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. LIC బీమా సఖి ఏజెంట్లుగా శిక్షణ పొందుతూ 10వ తరగతి పూర్తి చేసిన మహిళలకు స్టైఫండ్ పొందేందుకు ఈ పథకం ఒక గొప్ప అవకాశం. అర్హత ప్రమాణాలు. విద్యార్హత: 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి: 18 నుండి 70 సంవత్సరాల వయస్సు గల మహిళలు అర్హులు. అనర్హత: ప్రస్తుత LIC ఏజెంట్లు మరియు వారి కుటుంబ సభ్యులు దరఖాస్తు చేయలేరు. జీతం వివరాలు. సంవత్సరం 1, నెలకు 7,000 రూపాయలు. సంవత్సరం 2, నెలకు 6,000 రూపాయలు. సంవత్సరం 3, నెలకు 5,000 రూపాయలు. అదనపు ఆదాయాలు: విక్రయించిన LIC పాలసీలపై కమిషన్. శిక్షణ కాలం వ్యవధి 3 సంవత్సరాలు. శిక్షణ కాలంలో నేరుగా మహిళల బ్యాంకు ఖాతాల్లో స్టైపెండ్ జమ చేయబడుతుంది. శిక్షణానంతర అవకాశాలు. 10వ తరగతి ఉత్తీర్ణులైన మహిళలకు LIC బీమా ఏజెంట్లుగా కొనసాగవచ్చు. డిగ్రీ హోల్డర్ల కోసం LICలో డెవలప్మెంట్ ఆఫీసర్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ. అర్హులైన మహిళలు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు సమర్పించిన తర్వాత శిక్షణ మరియు దరఖాస్తు వివరాలు పంచుకోబడతాయి. దరఖాస్తు లింక్: అధికారిక LIC బీమా సఖి యోజన అప్లికేషన్ పోర్టల్. ప్రభుత్వ నోటిఫికేషన్ల ప్రకారం లింక్ సక్రియంగా ఉంటుంది. ప్రభుత్వ కేటాయింపు. బడ్జెట్: ఈ పథకం కింద శిక్షణ మరియు స్టైఫండ్ల కోసం 100 కోట్లు రూపాయలు. ఈ పథకం మహిళలు ఇంటి నుండి పనిచేస్తూ సంపాదించడానికి మరియు వారి కుటుంబ ఆర్థిక స్థిరత్వానికి దోహదపడే అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. అర్హతను తనిఖీ చేసి, అవసరమైన పత్రాలను సేకరించి, త్వరలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. 10వ తరగతి విద్యార్థులు.